అందరికీ నమస్కారం. Mana Kathalu ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ కుక్కను ఆవుగా మార్చే తెనాలి రామకృష్ణ. ఒకరోజు ఉదయాన్నే రాయలు మంగలిని తీసుకుని రమ్మని భటులను ఆజ్ఞాపించాడు. కుర్చీలో కూర్చొని మంగలి గురించి ఎదురు చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు రాయలవారు. మంగలి వచ్చి రాజు నిద్రపోవడం గమనించాడు. ఆయనకు నిద్రాభంగం కలిగించడం ఇష్టం లేక అలాగే ఉండగానే క్షవరం పూర్తి చేసి గడ్డం గీసేశాడు. రాజు నిద్ర లేచాక అద్దంలో చూసుకున్నాడు. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. మళ్లీ మంగలిని పిలిపించాడు. అతని పనితనాన్ని మెచ్చుకొని, నువ్వు నాకు బాగా నచ్చావు, ఏం కావాలో కోరుకో అన్నాడు. మంగలి సంతోషంగా, ప్రభు, నాకు బ్రాహ్మణుడుగా మారాలని ఉంది అన్నాడు. రాజు మొదట ఆశ్చర్యపోయినా, నీ కోరిక అదే అయితే తప్పక తీరుస్తాను అని కొంతమంది బ్రాహ్మణ పెద్దలను పిలిపించాడు. ఈ మంగళని బ్రాహ్మణుడిగా మార్చాలనుకుంటున్నాను, దానికి కావాల్సిన ఏర్పాట్లు చూడండి, మీ ఒక్కొక్కరికి నూరు బంగారు కాసుల చొప్పున ఇస్తాను అన్నాడు. బంగారం అనగానే వారికి ఆశ కలిగింది. కానీ చాలా మంది బ్రాహ్మణులకు అది నచ్చలేదు. వాళ్ళు ఈ విధంగా చర్చించుకున్నారు, మహారాజు చేసే పని మంచిది కాదు, దీనివల్ల ఇక ముందు చాలా మంది బ్రాహ్మణులుగా మారాలనుకుంటారు. ఆ విధంగా వాళ్ళు అనుకుని ఆ సమస్యను పరిష్కరించమని వాళ్ళు తెనాలి రామకృష్ణుని ఆశ్రయించారు. మర్నాడు వేకువజామున బ్రాహ్మణులు మంగళిని నదీ తీరానికి తీసుకొచ్చారు. ధర్మశాస్త్రాలలోని మంత్రాలను వల్లెవేయడం ప్రారంభించారు. రాజు కూడా అక్కడికి వచ్చాడు. ఒక నల్లటి కుక్కను తీసుకుని అక్కడికి వచ్చిన తెనాలిని చూసి ఆయనకు ఆశ్చర్యం కలిగింది. ఈ కుక్కను తీసుకొచ్చి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అన్నాడు అన్నాడు కృష్ణదేవరాయలు. తెనాలి, మహారాజా, దీన్ని ఆవుగా మార్చడం నాకు వచ్చు. ఈ కర్రీ కుక్కని తెల్లని ఆవుగా మారుస్తాను అన్నాడు. రాజు పగలబడి నవ్వి, ఏమిటి నీకేమైనా పిచ్చా అన్నాడు. తెనాలి, ప్రభు, మీరు మీ బ్రాహ్మణ పరివారం ఒక మంగలిని బ్రాహ్మణుడుగా మార్చగలిగినప్పుడు నేను కూడా ఈ కర్రీ కుక్కను తెల్లని ఆవుగా మార్చగలను అన్నాడు. రాజు ఆ మాటల్లోని ఆంతర్యాన్ని గ్రహించాడు. మంగలితో, ఏమీ అనుకోకు, నీ కోరిక నెరవేరదు, ఇంకేదైనా కోరుకో అన్నాడు. మంగలి వినయంతో, మహాప్రభు, తమరి దయ వల్ల నాకు దేనికి లోటు లేదు, ఏమీ అక్కర్లేదు అన్నాడు. రాజు తెనాలి చతురతని, తనను అధర్మపరుడు కాకుండా కాపాడిన అతని తెలివితేటల్ని కొనియాడాడు. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.